Hi friends, welcome to Ammu and Amma channel అండి. చూడండి ఫ్రెండ్స్, మనం ఈరోజు వచ్చేసి ఇంకా చెనక్కాయలండి. చూసారు కదా, పల్లీలు పచ్చడి వచ్చేసండి. పల్లీల చట్నీ మనము రోట్లో అయితే దంచుకుందామండి. చూసారు కదండి, పల్లీల చట్నీ కావాల్సినవి. నేను పల్లీలు ఇలా దోరగా ఏం చేసుకున్నా, ఆయిల్ వేయకుండా పొట్టు తీసుకుని పక్కన పెట్టేసుకున్నానండి. స్పైసీకి తగినన్ని పచ్చిమిర్చి, కొంచెం టమాటాలు మూడు తీసుకున్నానండి, కొంచెం కొత్తిమీర, కళ్ళుప్పు, చూసారు కదా, గార్లిక్ అండి, వెల్లుల్లి రెబ్బలు రెండు వచ్చేసి ఆనియన్స్ అండి. చూసారు కదా, ఇవన్నీ నేను ఇలా రెడీ చేసి పెట్టేసుకున్నా. ఇవి వచ్చేసండి మనము ఇవి మట్టికాయలు ఉంటాయి కదండి, గోరుచిక్కుడుకాయలు అంటాము, మట్టికాయలు అంటాము. అవి మనం ఫ్రై చేసుకుందాము. ఫ్రై అంటే ఫ్రై కాదండి, పప్పుల పొడులు ఏం లేకుండా మనము ఏమన్నా పత్తులు చేసే వాళ్ళకి ఎలా చేసుకోవాలో సింపుల్గా ఉప్పు కారం తక్కువ వేసి చేసుకుందామండి. చూడండి, ఇక్కడ వచ్చేసి మట్టికాయలు అండి, మట్టికాయలు అంటారు కదా, మామూలుగా గోరుచిక్కుడుకాయలు అంటారు, మట్టికాయలు అంటారు. కొంచెం సాల్ట్ వేసి ఉడికించి పెట్టేసిన ఇది ఇంతలోకి చల్లారుతుందండి. మనము ఇవన్నీ మనం ఏం చేసుకుందాం, పచ్చిమిర్చి రోట్లో దంచేసుకుందామండి. ఇలా మధ్యలోకి అయితే కట్ చేసుకోండి, ఏంటంటే మీద పడే ఛాన్సెస్ ఉంటుంది. రోట్లో దంచుకోవటం వల్ల టేస్ట్ బాగుంటుంది, హెల్తీకి మంచిదండి. నేను ఎక్కువైతే నేను రోట్లోనే ఎక్కువ దంచుతానండి చట్నీ. చింతపండు గుజ్జు అండి, అవి లోపల మనకి వేస్ట్ ఎక్కువ ఉందనేసి నేను ఇలా గుజ్జు తీసి పెట్టేసుకున్నా. మీకు నీటిగుని చింతపండు అయితే నానబెట్టుకొని అలానే వేసేసుకోండి. ఇలా కొంచెము ఆయిల్లో ఏం చేసుకుని మనము ఎక్కువ మెత్తగా చేసుకోకూడదండి చట్నీ. మనము చట్నీ కొంచెం బరక బరకగా చేసుకుంటేనే బాగుంటుందండి. వెల్లుల్లి రెబ్బలు, ఆనియన్స్ అన్నీ వేసేసుకుని రోట్లో దంచేసుకుందామండి. చూడండి, కొంచెం డ్రై అయిపోయినాయి. మనం వచ్చేసి మట్టికాయలు కూడా ఇలా వాటర్ లేకుండా మనం ఒక హోల్ గిన్నెలు వేసేసి పక్కన పెట్టేసుకున్నామండి. చూసారు కదా, ఇప్పుడు టమాటాలు కూడా వేసేసుకుందాం. దీంట్లోనే కొంచెం కొత్తిమీర వేసుకుందాము, మరీ ఎక్కువ వద్దు. ఇలా అన్నీ మనం వేసేసుకుని రోట్లో దంచేసుకుందామండి. ఈరోజు మనము పల్లి చట్నీ, మట్టికాయలండి, గోరు చిక్కుడుకాయలు తాలింపు, ఏ పప్పుల పొడులు వేయకుండా సింపుల్గా హెల్తీగా అయితే చేసేసుకుందామండి. పేరు పేరున అందరికీ కూడా thanks చెప్తున్నానండి. నేను సబ్స్క్రైబ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా చాలా చాలా thanks అండి, నాకు సపోర్ట్ చేస్తున్నందుకు. చూసారు కదా, చూడండి ఫ్రెండ్స్, మనం ఈ చట్నీకి అయితే పక్కన పెట్టేసామండి పల్లీ చట్నీకి. ఇప్పుడు మనము మట్టికాయలు తాలింపుకి ఆయిల్ అయితే పెట్టేసుకున్నాము. చూసారు కదా, మట్టికాయలకి చట్నీకి ఇన్ని పక్కన పెట్టినాం, చింతపండు పప్పులు. ఇంకా దీనికి మనం ఆనియన్స్ వేసేసుకుని కొంచెం లైట్గా ఉప్పు కారము కొంచెం పసుపు వేసుకుందామండి. అంతే, ఎక్కువ అయితే ఏమి వేసుకోవద్దు. కొంచెం కరివేపాకు ఇలా ఎక్కువ మన మసాలాలు తినకూడదు, ఈ డేటింగ్ చేస్తారు కదండి ఎవరికన్నా కొంచెము పప్పులు తినకూడదు, దెబ్బలు తగిలిన వాళ్ళు కూడా ఇలా కాయగూరలు చేసుకుంటే చపాతీలో కానీ మనకి ఇప్పుడు చట్నీలో నంచుకునే దానికి కూడా బాగుంటుందండి. చూసారు కదా, ఇది చల్లగా అవుతుందండి. అప్పటి వరకు మన రోట్లో దంచుకుందాము. ఇది మన కర్రీ రెడీ చేసి పక్కన పెట్టేసుకుందాము. పెట్టేసుకొని మనం చట్నీ దంచుకుందాం. చూడండి ఫ్రెండ్స్, మనకి ఆనియన్స్ అయితే కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేసింది కదా. దీంట్లోనే మనము కొంచెం సాల్ట్, ఉప్పు, సారీ అండి, సాల్ట్, కారము, పసుపు అండి, కొంచెము వట్టి కొబ్బరి పొడి అండి. మీకు నచ్చితే వేసుకోండి, లేకుంటే స్కిప్ చేసేయండి. చూసారు కదా, కొంచెం ఒక్క స్పూన్, ఎందుకంటే మనకి కొంచెము డ్రై అవుతుందండి. అది వేయటం వల్ల మనకు బాగుంటుంది టేస్ట్ కూడా. ఇప్పుడు మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న మట్టికాయలు అండి, మట్టికాయలు అంటారు, గోరు చిక్కుడుకాయలు అంటారు కదా, అవండి. ఇవి మనం బాగా కొంచెము ఇలా కలిపేసుకుందాం. చూడండి, ఇది ఇలా మనము కొంచెం మగ్గనిద్దామండి మట్టికాయల కర్రీ. ఈ లోపల మనము చట్నీ అయితే రెడీ చేసుకొచ్చేద్దాం రండి. చూడండి ఫ్రెండ్స్, మనం రోల్ అయితే రెడీ చేసేసుకున్నాం కదా, అన్నీ తెచ్చేసుకున్నామండి ఇక్కడికి. ఇప్పుడైతే వేసేసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి పప్పులు వేద్దామండి. చూసారు కదా, ఈ కొంచెము నలిగిన తర్వాత మనము అన్నీ వేసుకుందాం. చూసారు కదండి, ఇలా మనకి పప్పులు చూపిస్తున్నా చూడండి, ఇలాగా హాఫ్ హాఫ్ నలిగితే సరిపోతుందండి. ఇప్పుడు మనము ఇంకా మిరపకాయలు అన్ని టమాటాలు వేయించుకున్న అన్నీ వేసేసుకుందాం. మళ్ళీ చింతపండు రసం వేసుకుందాము. మీకు వాటర్ కావాలంటే వేసేసుకోండి. చూసారు కదా, ఇలా మొత్తం దంచేసుకొని చూడండి ఎంత కలర్ఫుల్, ఎంత అన్నా రోటి పచ్చడి రోటి పచ్చడి అనండి బాబు. చూసారు కదండి, ఇలా మొత్తం దంచేసుకొని మనము ఇలా నలిగిందో లేదనేసి ఒకసారి ఇలా చూసుకొని ఇలా మెత్తగా, మామూలుగా మనం చింతపండు ఊరికే నానబెట్టుకొని వేసుకుంటే కొంచెం వాటర్ పడుతుందండి. నేను ఆల్రెడీ చింతపండు రసము పిసికి పెట్టేసిన కాబట్టి వాటర్ అయితే ఎక్కువ పట్టదండి. చూడండి, ఇలా రోటి పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. పైన కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకుందాం కొంచెము. చూసారు కదా, రోటి పచ్చడి రెడీ అండి. ఇంకా మనకి గోరు చిక్కుడుకాయలు ఫ్రై అండి. మట్టికాయలు అంటారు, గోరు చిక్కుడుకాయలు అంటారు. దీంతో మనకి కాంబినేషన్ నంజుకునేదానికి. చూసారు కదా, ఇంకా మనకి రైస్ కూడా రెడీ అయిపోయిందండి. ఈరోజు వీడియో వచ్చేసి చూసారు కదండి, రోటి పచ్చడి, వైట్ రైస్, మట్టికాయలు తాలింపు. మీకు కనుక నచ్చితే మన ఛానల్కి ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.